హాయ్ అండి, నా ఛానల్ వచ్చి ఇది కదా వంట. నేను మధ్య మధ్యలో మీకు వంటలు చూపిస్తాను. నేను ట్రావెలింగ్ ఎక్కువ చేస్తాను, ఎందుకంటే మా ఆయన గారికి ఆదివారం ఒక్కరోజు సెలవండి. ఆదివారం ఒక్కరోజు కూడా ఎక్కడికి వెళ్దామంటే లాంగ్ చేయడానికి మా ఆయన గారికి సెలవులు ఉండవు. ఎందుకంటే ఒక ఎంప్లాయీ, గవర్నమెంట్ ఎంప్లాయీ మా ఆయన గారు, అందుకని సండే తప్పించి సెలవులు ఉండవు. అందుకని చుట్టుపక్కల ఏమైనా లొకేషన్లు ఏమైనా ఉంటే మాత్రం మీకు చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్లో మీకు ఏవి నచ్చుతున్నాయో నాకు కొంచెం తెలియాలి కదా, ఏవి బాగుంటున్నాయో కొంచెం చెప్పండి. నేను ఏంటంటే ఒక వంట, ఇది కదా వంట నా ఛానల్ పేరు కదా, అందులోనూ నాకు నచ్చినవి నేను మా అమ్మగారు వాళ్ళ దగ్గర చిన్నప్పటి నుంచి నేను నేర్చుకున్నవి ఓన్లీ వెజిటేరియన్స్ అండి. మేము ఆ ఆ వీడియోస్ అవి కొంచెం బండ పచ్చళ్ళు, తెలగపిండి కూర, వంకాయ కూరలో రకాలు ఉంటాయండి, బోలెడన్ని రకాలు ఉంటాయి. అలా ఏవైనా వీడియోస్ అవి నేను మధ్య మధ్యలో పెడుతూ ఉంటాను. ట్రావెలింగ్ ప్లస్ నేను లో లోకల్గా ఎక్కడికైనా వెళ్తూ ఉంటే వీడియోస్ అవి పెడుతూ ఉంటానండి. దేవుడి వీడియోస్ అవి నేను చేసినప్పుడు గుళ్ళోను మీరు వీడియోలు అవి తీయకండి ప్లీజ్, వద్దండి మేడం గారు అంటూ ఉంటారు. అయినా సరే నా సబ్స్క్రైబర్స్ కోసం చిన్న వీడియో ప్లీజ్ అండి అని చెప్పేసి పాపం బతిమాలి కొంతమంది కొంచెం కసురుతారు. కసిరినా సరే నాకు వీడియో చేసి పెట్టాలి అంటే ఆ కాన్సెప్ట్ ఆ సబ్జెక్ట్ అనిపిస్తుంది. కొన్ని చోట్ల దేవుడిని అది తీయకూడదని కూడా నాకు తెలుసు, అందుకని సబ్జెక్ట్ ఆపేసి ప్లస్ చుట్టూ లొకేషన్ అయితే మాత్రం దేవుడు అవి తీస్తానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు పట్టుసీమ వీడియో అయితే మాత్రం పెట్టానండి. అసలు ఎవ్వరూ కూడా అసలు కనెక్ట్ అవ్వలేదంటే ఫస్ట్ ఫస్ట్ లాంగ్ వీడియోస్ అవి పెట్టకూడదట, అది నాకు తెలీదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కదా వంట నా ఛానల్ పేరు, ఓన్లీ వెజిటేరియన్.